బోర్డ్ బిల్ అది చాలా కాంట్రవర్షియల్స్ అది ముస్లింస్కు వ్యతిరేకము ఇవన్నీ ఆరోపణలు పెట్టడం జరిగింది అంటే ప్రతిపక్షాల చేసేది అది ఆరోపణలు పెట్టేది కానీ కానీ ఇది నిజంగానే మనకు అవసరము ప్రత్యేకంగా చేవల్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలా పన్నెండు లక్షల ముస్లింస్ ఉంటారు అందులో దాదాపు అరవై డెబ్బై శాతము అసలుకు బీలల్లా అంటే రోడ్లు ఉండయి మోరీలు ఉండని బస్తీలల్లా కరెంట్ చక్కగా ఉండదు ఇటువంటి స్కూళ్ళు ఏమీ వసతులు లేనయి సులేమాన్ నగర్ జల్పల్లి శాస్త్రీపురం హఫీజ్పేట్ అనే బస్తీలు ఉంటుంది అది అసలు భారతదేశం అనుకుంటారు అంత ఘోరమైన పరిస్థితుల ఎంతోమంది మన ముస్లిం సోదరులు ఉంటారు వాళ్లకు డైరెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది ఎందుకంటే వక్ఫ్ బోర్డుకు లక్షలాది ఎకరాల భూమి ఉంది ఆస్తులు ఉన్నాయి తొమ్మిది పది లక్షల ఎకరాలు కానీ ఇది వీటి నుంచి ఆందాన్ వచ్చేది దేశవ్యాప్తంగా కేవలము ఒక వంద తొంభై కోట్లే వస్తున్నది నూట తొంభై కోట్లే వస్తున్నది కానీ దీంతో లక్ష కోట్లు ఈ వర్క్ బోర్డుకు వచ్చే సాధ్యమైతుండే ఎందుకంటే చాలా కరప్షన్ కరప్షన్ ఎవరు మీద ఉన్నోళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు అండొచ్చు లేకుంటే ధనవంతులు ఉండొచ్చు వీళ్ళు వక్ బోర్డు కంట్రోల్ చేసి వక్ బోర్డులు సృష్టించిందే సమాజానికి ప్రత్యేకంగా ముస్లిం సమాజానికి ఆ డబ్బు అందేటట్టు పేదోళ్లకు వాళ్ళ జీవితాలు మంచి అయ్యేటట్టు కానీ ఇన్నెన్లైంది ఈ లక్షలాది ఎకరాలున్న వక్కు ఆ ధనము ఆ పైసలు కింది వరకు అందుతలేవు వేరే దేశాలలో ఇవి చేసిండ్రు అట్లే ఇది కూడా నేను అనుకుంటున్నా ఇది కూడా ఈ ఈ వారం ఇంట్రడ్యూస్ చేసిండ్రు కానీ వచ్చే సెషన్ వరకు వచ్చే సెషన్ వరకు అన్ని ప్రతిపక్షాలు బీజేపీ కూడా ఒప్పుకున్నది ఏంటంటే దీన్ని ఒక జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిషన్ కమిటీకి వేస్తాము అక్కడ చర్చించి వచ్చే సెషన్లో మళ్ళీ దీన్ని ప్రవేశ మళ్ళీ దీన్ని చర్చ చేసి పాస్ చేస్తామని నాకు నమ్మకం ఉంది సంతోషము డికే అరుణ గారు ఈ కమిటీలు ఉన్నది అట్లనే అసూరుద్దీన్ ఏసీ గారు కూడా ఉన్నది ఈ కమిటీలో అండ్ ఇది దేశానికి మన ముస్లిం మిత్రులకు మంచిగా అయ్యే చట్టము ఇది నాకు నమ్మకం ఉంది ఏంటంటే వచ్చే సెషన్లో ఇది పాస్ అవుతుంది మెజారిటీ ఆఫ్ ద బిల్ వ్యతిరేకి మాట్లాడాలి బయటికి బయటికి మాట్లాడేటట్టు లోపట్ ఉన్నది అది అయితే ఉదాహరణంగా కరెక్ట్ అన్నిట్ల పెద్ద ప్రతిపక్షాల కాంగ్రెస్కి అన్నిట్ల పెద్ద పార్ట్నర్ ఎవరు జేడియు కదా జేడియూ ఉత్తరప్రదేశ్లా వక్ట్ బోర్డ్ కాపరేషన్ చేసింది అందులో వాళ్ళ చట్టం ప్రకారంగా అన్న నాన్ ముస్లింస్ ఉండొచ్చు అని ఉన్నది ఇక్కడ వ్యతిరేకించలేదు మీరు చూస్తే పార్లమెంట్లో అందరు మాట్లాడతూ ఈ స్మార్కాలు తీరే తీర ఎందుకంటే ముస్లిమ్స్ ఉంగట ఈ మన ముస్లిం ఉన్నాడు కొట్లాడుతున్నది చూపెట్టుకుంటేందుకు ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కొరకు చేసేది నిజంగా చట్టం ద్వారా లాభమే అయ్యేది ముస్లింస్కు అని ఈ జాయింట్ పార్లమెంట్ కమిటీ అలా తేలిపోతుంది ఆల్రెడీ మాట్లాడుకున్నారు లేకుంటే ఉత్తనే వ్యతిరేకించదుండే వాళ్ళు ఏం అంగీకరించారు జాయింట్ పార్లమెంటరీ కమిటీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ మూడు నాలుగు నెలలు కలుస్తుంది ఒక రిపోర్ట్ ఇస్తుంది అది రిపోర్ట్ పెట్టి మరి చర్చలు కొనసాగుతాయి మాట్లాడుతుంది మాట్లాడతారు ఎంతమంది ఎంతమంది మెజారిటీ అయితే ఈ ప్రభుత్వంకున్నది చాలామంది ప్రైవేట్గా ఏ మాకు మీ దీనికి అగేన్స్ట్ ఉన్నాము మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నామని చెప్తున్నది అందుకే జాయింట్ పార్లమెంటరీ కాంటే సగం వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టే అవును పాలిటిక్స్ కొరకు ప్లేయింగ్ టు ద గ్యాలరీ ఎట్లా ఎట్లా కాదండి ఎవరు ఎవరికి లాభం అవుతుంది ధనవంతులైన పాలిటికల్ ముస్లింస్ కు లాభం అవుతుంది వక్ఫ్ ప్రాపర్టీ లక్షలాది ఎకరాలు ఉన్నాయి అవి ఎక్కడ పోతున్నాయి లక్ష కోట్ల అందాన్ని రావాలి ఇప్పుడు ఎంత వచ్చింది నూట తొంభై కోట్లే వస్తున్నాయి మొత్తం దేశవ్యాప్తంగా లక్ష కోట్ల అందాన్ని వస్తే వక్ఫ్ చేట్లు ఉంటే ఇక్కడనే కాదు బంగ్లాదేశ్లా ఇండోనేషియా థైలాండ్ లా అంతటి కూడా ఈ మార్పులు చేసిండు దీని చరిత్ర నా దగ్గర బాగున్నది రీసెర్చ్ చేసినాం మేము తర్వాత దీని మీద సపరేట్ పెట్టాలన్నది కానీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ కాగానే నేను ప్రైవేట్గా చూపెట్టమంటే చూపెడతాను ఎన్నో ఈజిప్ట్ ఎట్లుంది టర్కీలు ఎట్లుంది అంట మొట్టమొదటి తింటే ప్రశ్న ఏంటంటే వక్ అనేది స్టేట్ కంట్రోల్ ఉండాలన్నా ఉండొద్దా అరే ముస్లిం రాష్ట్రాలలో స్టేట్ కంట్రోల్ ఉంది కానీ మన సెక్యులర్ హిందూ రాష్ట్రంలో స్టేట్ కంట్రోల్ ఉండొద్దంట గుడులు స్టేట్ కంట్రోల్ ఉండాలి కానీ వక్ మస్జిద్లు కూడా కాదు మస్జిద్ వేరే మళ్ళీ వక్ ప్రాపర్టీస్ వేరే అది కంట్రోల్ ఉండే ఇదేమో అన్యాయం ఇదేం న్యాయం అయితే ఇది ఇది లీగలీ కూడా అది సాధ్యం కాదు అన్ని మలేషియాలు చూడండి వేరే దేశాలు చూడండి స్టేట్ కంట్రోల్ ఉండాలన్నా ఉండొద్దా ఇక్కడ వర్క్ ప్రాపర్టీ మీద స్టేట్ కంట్రోల్ లేదు తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి కొన్ని ఏమో వాళ్ళకే నష్టమవుతున్నది అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ అసలు లేనే లేదు మ్యాక్సిమం కరప్షన్ ఉండే వేరే దేశాలలో కూడా ఉండే ఈవెన్ ఇస్లామిక్ కంట్రీలలో వర్క్ బోర్డ్ల కరప్షన్ ఉండే అవి తక్కువ తెచ్చిండ్రు లేకుంటే మొత్తానికి మొత్తాన్ని తీసేసిండ్రు ఎట్లా స్టేట్ ఇంటర్ఫియరెన్స్ లేకుంటే ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారు మంచోళ్ళు ఆ వర్క్ను నడిపిస్తుంటే మంచి మూత వాళ్ళ ఉంటే మంచి చేస్తాడు మంచోడు లేకుంటే చెడు చేస్తాడు అంత స్వార్థం కొరకు చేసుకుంటాడు అట్లా కాకుండా యూనిఫామిటీ ఉండేందుకు ఇది తెచ్చిండ్రు ఇది ముస్లిమ్స్కు ప్రత్యేకంగా రాజకీయ పవర్ లేని ముస్లింస్ పేద ముస్లిమ్స్కు చాలా చాలా లాభం అట్ల ముస్లిమ్స్లో కూడా కొంతమంది ఉన్నారు అమెదియార్స్ అని బోరా ముస్లిమ్స్ అని షియా ముస్లిమ్స్ వాళ్ళకు కూడా న్యాయం అవుతుంది సో అందరికీ న్యాయం అయ్యేటట్టు ఇది ఇది వాళ్ళ ప్రత్యేకమైన రిలీజియన్ ఇష్యూస్లో కాదు వాళ్ళ సొసైటీకి సమాజం సంబంధించింది ఇది ఆ సమాజం అందుకే వెనుకబడి ఉంది వాళ్ళని కూడా పైకి తేవాలి నాకు నాకు నమ్మకం ఉంది వాళ్ళు కూడా అంగీకరిస్తారు వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ సగం మంది ఆల్రెడీ అంగీకరించను అని అడుగుతాయి జేడియూ డెబ్బై శాతం అంగీకరించారు జేడియూ అయితే